Welcome to V1 News Telangana. Nirmal జిల్లా కుబీర్ మండలం చాత గ్రామంలో బలరాం గౌడ్ అనే కల్లు బట్టి నడిపే వ్యక్తిని అత్యంత దారుణంగా కత్తితో గొంతు కోసి హత్య చేసి ఇంట్లోని బీరువాలో దాచిన డబ్బులను దొంగలించిన నిందితుడు పట్టుబడ్డాడు. 2025 జూలై 17వ తేదీన జరిగిన ఘటనను తీవ్రంగా పరిగణించిన జిల్లా SP doctor G Janaki Sharmila IPS ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ నేతృత్వంలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేయబడింది. ఈ బృందం 22/7/2025న విశ్వసనీయ సమాచారం మేరకు కుబీర్ మండలం హల్డా ఎక్స్ రోడ్ వద్ద నిందితుడు ఉన్నాడని గుర్తించి అతన్ని అదుపులోనికి తీసుకుంది. నిందితుడి వివరాలు: పేరు సిల్మల సంతోష్ సన్ ఆఫ్ రాములు, వయస్సు 45 సంవత్సరాలు, కులం ఎస్సీ మాదిగ, వృత్తి కూలీ, నివాసం చాతా గ్రామం, కుబీర్ మండలం. ఘటనా వివరాలు ఇలా ఉన్నాయి. నిందితుడు నిత్యం మద్యం అలవాటుతో జీవనం సాగిస్తూ తన కూలీ డబ్బులు సరిపోకపోవడంతో చిన్నపాటి దొంగతనాలు చేస్తూ బ్రతికేవాడు. బలరాం గౌడ్ ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకున్న నిందితుడు 17/7/2025 రోజున రాత్రి 11:30 సమయంలో గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించి భోజనం చేస్తున్న బలరాం గౌడ్ను కత్తితో దారుణంగా గాయపరిచాడు. అనంతరం గొడ్డలితో హత్య చేసి బెడ్రూంలోకి వెళ్లి బీరువా పగలగొట్టి అందులోని 1,50,000 రూపాయల నగదును దొంగలించాడు. తాను పట్టుబడతానని భయపడి ఇంట్లో ఉన్న గ్యాస్ పైపును తెంచి ఒక గుడ్డాకు నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయాడు. నిందితుడి నేర చరిత్ర. ఈ నిందితుడు గతంలో 2008లో బాల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో మర్డర్ కేసులో కూడా నమోదైంది. నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువులు: 1,50,000 రూపాయల నగదు, ఒక చిన్న కత్తి, ఒక పెద్ద కత్తి, ఒక గొడ్డలి, ఒక మొబైల్ ఫోన్. ఈ కేసు ఛేదనలో విశేషంగా కృషి చేసిన Bhainsa circle inspector M Nailu, Bhainsa town inspector Gopinath, Kubeer SI Krishna Reddy, Bhainsa rural SI R Shankar, Dilawarpur SI Ravinder, Lakshmana Chanda SI Srinivas, Lokeshwaram SI Ashok, Mudhole SI Persis, Bhainsa rural SI Supriya, Bhainsa town SI Tanur SI, Kubeer police station సిబ్బంది, క్లూస్ టీమ్, సీసీఎస్ టీమ్ సాంకేతిక పరిజ్ఞానంతో నిందితులను పట్టుకోవడంలో సహకరించిన IT core సిబ్బందిని జిల్లా SP doctor G Janaki Sharmila IPS గారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు లేదా ఏదైనా సంఘటనల గురించి తెలిసినా వెంటనే డయల్ 100కు డయల్ చేయాలని, సమాచారం అందించాలని తెలిపారు.
మచ్చారెడ్డి స్టేట్ బ్యాంక్ ద్వారా ఇష్యూ క్యాష్ ఆయన ఇంటి నుండి రికవరీ చేయడం జరిగింది. ఇది డబ్ల్యూ ప్లస్ బీడీ అక్యూజ్ తోని లింక్ చేయడానికి మనకు చాలా ఇంపార్టెంట్ క్లూజ్ లాగా వచ్చింది. Plus chance print, finger print కూడా మ్యాచ్ అయింది. ఇది ఘటన జరిగిన రోజు 17th అపరాహ్నం మధ్యాహ్నం 12-1 మధ్యలో ఆయన బలరాం గౌడ్ కొడుకు రమేష్ గౌడ్, ఆయన భార్య ఇద్దరు వేములవాడకి వెళ్ళారు. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నైట్కి అక్యూజ్ అక్కడ కల్లు బట్టీకి కళ్ళు తాగడానికి వెళ్ళారు. కళ్ళు తాగిన తర్వాత ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది నైట్కి బలరాం గౌడ్ లేకుండా ఎవరు లేదు. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాల్ జంప్ చేసుకొని ఇంటి లోపల వెళ్ళారు. అప్పుడు బలరాం గౌడ్ తింటున్నారు. ఆయనకి అటాక్ చేశారు. మర్డర్ చంపేసిన తర్వాత ఇంటికి లాక్ బ్రేక్ చేసుకొని, బిరువా బ్రేక్ చేసుకొని డబ్బులు దొంగతనం చేశారు. డబ్బులు దొంగతనం చేసిన తర్వాత కిచెన్లో సిలిండర్ పైప్కి తీసేయారు. తీసిన తర్వాత ఒక క్లోత్స్కి ఫైర్ పెట్టి అక్కడ బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ మన గుడ్లకు ఏమైంది, అక్కడ బ్లాస్ట్ జరగలేదు. తర్వాత మొత్తం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆయనకి పట్టుకున్నప్పుడు మొత్తం ఇన్వెస్టిగేషన్ అయింది. ఇంకా కొన్ని ఇన్వెస్టిగేషన్ మేము చేస్తున్నాం. ఈ రోజు రిమాండ్కి ఆయనకి పంపిస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి చార్జ్ ఫైల్ చేద్దాం.
నిందితుడిది ఏ ఊరు సార్? నిందితుడు ఎక్కడ? మన అక్కడ
ఆయన అన్నారు. ఆయన నేటివ్ ఆస్టా విలేజ్, ఆస్టా విలేజ్ నేటివ్, కానీ ఇక్కడ కిరాయాలో ఉంటున్నారు.
ముదోల్.
అక్కడ
ఓకే.
చైన్లో కూలీ పని చేస్తున్నారు. ముందు కూడా 2008లో ఒక మర్డర్ కేసులో అతను అక్యూజ్డ్ ఉన్నాడు.
బలరాం కూడా
1,50,000. బేసిక్గా కంప్లైనెంట్ ఫాదర్ కామారెడ్డిలో ఒక భూమి సెల్ చేశారు. భూమి సెల్ చేసుకొని కొంచెం డబ్బులు వచ్చింది. అది డబ్బులు కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేశాము. అది డబ్బులు మచారెడ్డి స్టేట్ బ్యాంక్ లోగో కూడా ఉన్నాయి క్యాష్లో, రికవర్ చేసిన క్యాష్లో
ఓకే. 10 lakhs అని అన్నట్టు ఉన్నది. 10 lakhs వచ్చినట్టు.
ఆల్రెడీ డివైడ్ చేశారు.
ఓకే.
ఆల్రెడీ చాలా రిలేటివ్స్, 5 రిలేటివ్స్ ఉన్నాడు వీళ్ళు, 5 బ్రదర్స్ ఉన్నాడు.
ఓకే. ఓకే.
సో కొన్ని డబ్బులు ఆల్రెడీ డివైడ్ చేశారు.
ఈ డబ్బులు ఎక్కడ దొరికినాయి సార్?
ఆయన రూమ్ పక్కన ఒక గల్లీ ఉంది, అంటే బాత్రూమ్ ఇంట్లో అక్కడే పెట్టారు
అదే. ఓకే. దాంట్లో పాతి పెట్టిరని తెలిసింది. పాతి పెట్టిరా డబ్బులు?
పాలిథిన్లో.
అదే పాతి పెట్టిరని తెలిసింది, అవునా? భూమిలో పాతి పెట్టింది కదా?
లేదు లేదు, ఒక కచడా గార్బేజ్లో అక్కడే చెట్టులో పెట్టారు.
ఓకే. చెత్తలో. ఓకే.
వీళ్ళు కూడా ఎక్కువ ఎఫర్ట్ పెట్టారు. సో అదే కారణం మేము ఒక వారం లోపల మొత్తం కేసు డిటెక్ట్ చేశాము. సో ఎవిడెన్స్ అంటే కొంచెం డిస్టర్బ్ జరగచ్చు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.